శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ కీ జై. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈరోజు శ్రీపాద వల్లభ అని ఈ నోటితో ఉచ్చరిస్తున్నాం. దిగంబర దిగంబర దత్తా దిగంబర అని అనగలుగుతున్నాం అంటే మనకేదో స్వామివారి దగ్గర నుంచి పూర్తి అనుగ్రహం ఉందని అనిపిస్తున్నారు నాకు. అనేక మంది మనకి విషయాలు చెప్తూ ఉంటారు. ప్రతి వాళ్ళు నా వీడియో నాతో మాట్లాడడం అందరికీ తెలుసు. ఇక్కడ రెమెడీలో ఉండవు, మీకు చెప్పితే ఆ నెగిటివ్ని మేము సేకరిస్తూ ఉంటాం అని. స్వామి నేను కాదు, స్వామి సేకరిస్తూ ఉంటారు అని. అది స్వామి నేను మాట్లాడుకున్న మొట్టమొదటి ఒప్పందం అది. ఎందుకంటే రెమెడీలు చేయలేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? కాబట్టి అందరూ ఎవరి బాధలు చెప్పుకున్నా సరే మేము ఇక్కడ స్వామివారు చేస్తారు. అది కాలక్రమేణా నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క తీవ్రతని తగ్గిస్తూ ఉంటారు స్వామి. ఒకేసారి సమస్యించకపోవచ్చు. అయితే ఈ నెగిటివ్ ఉన్నది తర్వాత ఆ యొక్క శక్తిని ఎలా నేను పొందుపరుచుకోవాలి? మరి అనేక మంది అనేక సమస్యలు చెప్తూ ఉంటారు అని. నేను ఒక బక్క బ్రాహ్మణ్ణి, కరెక్ట్గా 4 ఉచ్చారణ చేయడానికి కూడా 4 మంత్రాలు కూడా పూర్తిగా రాని వ్యక్తిని నేనేం చేయగలను? స్వామి వారి యొక్క ఆదేశం ప్రకారము నడుచుకుంటూ వెళ్తున్నాను. మొట్టమొదటిసారిగా చండీ హోమం చేయడం జరిగింది. అప్పుడు ఆ చండీ అంటే ఏంటో తెలియదు. స్వామివారు చెప్పారు, ఒక శక్తి ఇక్కడ లిమితమై ఉండాలి, అప్పుడు మనం ఎటువంటి నెగిటివ్నైనా మనం సేకరించగలము అని. అలాగా ఈ యొక్క చండీ యాగము అని నేను సుమారు 4 సంవత్సరాలను కొనసాగించడం జరిగింది. తర్వాత తర్వాత నేను కొద్ది అంటే నేను ఇక్కడ మనం ఏంటంటే ఎవరు ఆలయం నుంచి నాకు ఇది కావాలని అడగకూడదు. కాబట్టి దాన్ని మళ్ళీ నేను 4 సార్లు చేసి అక్కడ ఆపి సహస్రలింగార్చన కార్యక్రమాన్ని పెట్టాను. చాలా పెద్ద స్థాయి కార్యక్రమం. అనేక మంది బ్రాహ్మణులు బయట నుంచి తీసుకొచ్చి కార్తీక మాసంలో పుట్టమట్టితో లింగాలు తయారు చేసి సహస్రలింగార్చన చేయడం జరిగింది. ఆ చేసిన తర్వాత మనకి ఇక్కడ వైబ్రేషన్స్ పెరగటము, అనేక మంది మీరు మీకు చెప్పిన తర్వాత మా సమస్యలు తీరాయి, మాకు కళ్యాణాలు అయ్యాయి అని చెప్పడం జరిగింది. తర్వాత స్వామి చెప్పారు, ప్రతి నెల సకలహర చతుర్దశి హోమం చేయండి అని. ఇప్పుడు ఇది తొమ్మిదోది. ఈ సకలహర చతుర్దశి హోమం చేసి మొదలుపెట్టాను నేను.
అనేక మంది దాని యొక్క ఫలితాలు కూడా చాలా అద్భుతంగా కనపడుతున్నాయి. తర్వాత నేను కమలాత్మక దేవి యొక్క ఉపాసకుడిని కావటం వల్ల ఈ కమలాత్మక దేవికి సంబంధించిన హోమం, అలాగే దత్తాత్రేయ హోమం, నా భార్య ఇందు గారు కూడా దత్త ఒక గురు యొక్క మంత్రం ఉపదేశించుకోవడం వల్ల దత్తహోమం, ఈ రెండు కూడా ప్రతి ఏడాది 2 సార్లు చేయడం జరుగుతుంది. మీ అందరూ చూసే ఉంటారు. ఈ కమలాత్మక దేవి యొక్క హోమంలో డైరెక్ట్గా ఒక అమ్మవారు కనపడటం జరిగింది. నేను ఫోటో కూడా చాలా వైరల్ అయింది అది. అటువంటి శక్తి ఇక్కడ ఉండటానికి ఉంది అంటే మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అయితే మొన్న అదే నిన్న లక్షవారం నాడు తెల్లవారుజామున స్వామి నాకు ఓ మాట చెప్పారు. గతంలో ఒక 4 నెలల కిందట ఒకసారి చెప్పారు, మళ్ళీ మొన్న లక్షవారం నాడు కూడా చెప్పారు, నాయన శతచండీ యాగం చేయండి అని. 4 నెలల కిందట నాకు చెప్పినప్పుడు నేను అన్నాను స్వామితో, నేను ఒక సాధారణ వ్యక్తిని, పెద్ద పెద్ద పండితులు ఘనాపాటీలు చేసే ఒక కార్యక్రమం నేను ఎలా చేయగలను? మనకు ఒక సిద్ధాంతం ఉంది, ఎవరిని మనం ఇది కావాలి ఇది ఇలాగాని మనం అడగకూడదు అని. అయితే స్వామి నాకు చాలా, నువ్వు ముందుకు వెళ్ళు, ఆ కార్యార్థము నేను చూసుకుంటాను అని స్వామి చెప్పడం జరిగింది. ఈ శతచండీ యాగాన్ని స్వామివారు స్వయంగా మూత పెట్టడం జరిగింది. స్వయంగా స్వామివారు ఎప్పుడు చేయాలి స్వామి అంటే 16వ తారీఖు వచ్చే నెల 16వ తారీఖున ముహూర్తం పెట్టడం జరిగింది. దసరాలు అయిపోయాక 16వ తారీఖున శతచండీ యాగం అని ఈ 16వ తారీఖున ముహూర్తం పెట్టేశారు. అదేంటి స్వామి నెల కూడా లేదు నేను అనుకున్నాను. స్వామి ఒక నవ్వు నవ్వారు. అయినా ఇన్ని హోమాలు చేసిన వాడిని నేను ఏమైనా చేశానా? హోమాలు నేను చేయగలిగానా? సహస్రలింగార్చనకి చాలా ఎక్కువ ఖర్చు అయింది, దాన్ని నేను చేయగలిగానా? ఇక్కడ ఈ యొక్క షెడ్డుని ఒక్క వీడియో చేస్తే కేవలం 24 గంటలు తిరగకుండా ఒక పెద్దవాళ్ళు ఫోన్ చేసి నాకు కొద్దిగా ఇక్కడి నుంచి ఇక్కడికి అనుకున్నది మొత్తం షెడ్ ఏర్పడటము, స్వామివారికి చక్కగా రక్షణ కోసమని ఈ బాక్స్ ఒకటి మందిరం లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మన పుట్టినరోజు ధూమ్ధామ్ అంటూ ఆయన పుట్టినరోజుని ఘనంగా చేసుకున్నారు. ఆయన ఏ విధంగా అయితే కొన్ని సంవత్సరాల కిందట ఏ స్థలంలో ఒక చెట్టుని, ఆ చెట్టు చుట్టూ శ్రీపాదవల్లభుడు, దత్తాత్రేయుడు, నరసింహ సరస్వతి వారు ఉండటము, ఆ స్థలానికి ఎదురుగా ఒక నల్ల రాతితో గణపతుడు నాకు కనిపించటము, ఆ స్థలములో కనపడ్డారు. ఇప్పుడు అదే స్థలంలో వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ లేదా ఏదో చేసి అక్కడ చండీయాగం చేయాలని అనుకున్నాను.
భక్తులకు ఒకటే చెప్తా, ఇందులో ఎటువంటి స్వార్థము లేదు. ఆ రోజు నేను ఎలా ఉన్నానో ఈ రోజు అలాగే ఉన్నాను. ఒక సరైన ఫోను వీడియో చేయడానికి ఫోన్ కానీ, నేను వెళ్ళటానికి ఉండే సరైన బండి కానీ నాకేం లేదు. ఇన్ని హోమాలు ఇన్ని యాగాలు నేను చేశాను. ఎందుకు చెప్తున్నానంటే ఇదో స్వామివారు అర్చించుకోవడం కోసం అనుకుంటారేమో అని ఉద్దేశం అనుకుంటారేమో అని చెప్తున్నాను. నా గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అదే బండి గత 20 సంవత్సరాల నుంచి ఒకే బండి వాడుతున్నాను. సరైన ఫోన్ కూడా నాకు లేదు. ఒక అమ్మాయి చిన్న ఈ ఫోన్ కూడా వీడియో చేయడం జరుగుతున్నది. కాబట్టి ఎవరైనా మనమంతా కూడా స్వామి యొక్క ప్రేరేపిస్తే, స్వామి నీవు ఆ యొక్క చండీ యాగానికి నీ వంతుగా నువ్వు ఏదైనా చెయ్యి అని స్వామి ఒక ఆదేశిస్తే మనమంతా కూడా చండీ యాగంలో పాల్గొని శతచండీ యాగము మళ్ళీ చెప్తున్నా 16 నుంచి 25వ తారీఖు వరకు జరుగుతుంది. 10 రోజుల పాటు ఈ చండీ యాగం జరుగుతుంది. రోజు ఈ యాగం జరుగుతూనే బయట మళ్ళీ వేరే కార్యక్రమాలు జరుగుతాయి. అంటే బయట ఒక హోమాలు మళ్ళీ విడిగా జరుగుతుంటాయి. అలాంటి సంతానం కోసం, సంతాన సఫలయం యొక్క సఫలయం కోసం అని యాగము, అలాగే నవగ్రహ యొక్క దోషాలు ఏమైనా ఉంటే వాటికి, ఇలాంటివి అనేకమైన రోజుకు ఒక కార్యక్రమం చొప్పున రోజుకి ఒక 1,00,000 కుంకుమ అర్చన జరుగుతుంది. తర్వాత సంతానం కోసం విడిగా హోమం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల కోసం, లేదా కళ్యాణం కోసం, కుష్ఠదోష నివారణ కోసము, అలాగే సూర్య నమస్కారాలు, అలాగే వారి యొక్క చేస్తూ రోజుకు ఒకసారి వేద పఠనం కూడా చేసే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సుమారు అంటే అంకి అయితే కాదు కానీ, ఎందుకంటే స్వామి పూజ చేస్తున్నప్పుడు అంకి అనకూడదు, చాలా భారీ స్థాయి యొక్క ఖర్చు అవుతున్నాను. మనకెందుకు భయం? ఆయన కుబేరుడు కన్నా అప్పు ఇచ్చే కుబేరుడు మనకి శ్రీపాదవల్లభుడు ఉండగా మనకేంటి భయం? కాబట్టి భక్తులారా, మొదలు పెట్టేస్తున్నాం. స్వామి ఇచ్చిన యొక్క ఆదేశ ప్రకారము అక్టోబర్ 16వ తారీఖున శతచండీ యాగం ప్రారంభమవుతున్నది. మనమంతా కూడా కూర్చుని ఈ యాగంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ శ్రీపాదవల్లభుడి యొక్క ఆదేశాన్ని శిరసావహించి ఎవరైతే నాకు ఎక్కువ ఫోన్ చేస్తుంటారో ఆ నెగిటివ్ అన్నింటినీ నేను భరించే శక్తి నాకు వస్తుంది. కాబట్టి ఈ శతచండీ యాగం అనేది చేయగలుగుతున్నాను. జయ గురుదేవ దత్త.